Welcome to Doctors Time. శరీరంలోని కీళ్లు వ్యాధిగ్రస్తం కావటాన్ని Osteoarthritis అని అంటారు. ఆస్టియో అంటే ఎముక, ఆర్థరైటిస్ అంటే వాపు లేదా ఇన్ఫ్లమేషన్ అని అర్థం. చేతి వేళ్ల కనుపులు, వెన్నుపూస, తుంటి ప్రదేశం, కాలి బొటనవేళ్లు తదితర ప్రదేశాల్లో ఈ వ్యాధి లక్షణాలు కనిపించే అవకాశం ఉన్నప్పటికీ మోకాళ్లలోనే Osteoarthritis ఎక్కువగా కనిపించడానికి కారణం మోకాళ్ళు ఎక్కువగా అరుగుదలకు గురి కావటమే. వీటికి ప్రధాన కారణాలేంటి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ కుముద్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు ఆర్థరైటిస్ అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
సో మన బాడీ లోపల మస్క్యులో స్కెలెటల్ సిస్టమ్ అంటే మనకు నంబర్ ఆఫ్ బోన్స్ అనేది బాడీలో ఉంటాయి. ఈ బోన్స్ అనేది అందువల్ల అవసరం ఉంటుందంటే మేజర్గా జాయింట్ ఫార్మేషన్ అంటే నంబర్ ఆఫ్ బోన్స్ అనేది ఇండివిజువల్గా ఎప్పుడైతే ఒక దగ్గర ఫామ్ అవుతుందో దానికి మనం జాయింట్ అంటాము. సో మన బాడీలో నంబర్ ఆఫ్ జాయింట్స్ అనేది ఉన్నాయి. ఈ జాయింట్స్ అనేది ఎలాగా ప్రిపేర్ అవుతుందంటే నార్మల్గా రెండు బోన్స్, బోన్స్ మధ్యన కార్టిలేజెస్ అంటే ఒక కుషన్ లైక్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది, దానిపైన సాఫ్ట్ టిష్యూస్ అండ్ దాని తర్వాత మసల్స్ అనేది ఉంటాయి. సో నార్మల్గా ఈ జాయింట్ ఫార్మేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఇది ఎప్పటికైనా కూడా నార్మల్గా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకపోతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత నార్మల్గా ఇది ఫార్టీ ఇయర్స్ తర్వాత ఆడవాళ్ళలో, మగవాళ్ళలో ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత అరగడం. నార్మల్గా డాక్టర్స్ ఎప్పుడైతే అరగడం అనేది జరుగుతుంది అన్ అన్నప్పుడు ఎవరైనా కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక జాయింట్ లోపల రెండు బోన్స్ మధ్యన ఏదైతే కుషన్ అనేది ఉందో ఒక సాఫ్ట్ స్ట్రక్చర్ ఉంది, అది అరగడం జరుగుతుంది. అరగడం దేనివల్ల జరుగుతుంది? ఏజ్ వల్ల calcium, vitamin D, proteins అనేది బాగా తగ్గుతూ ఉంటాయి.
okay ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. నాగరాజ్, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే సార్, చెప్పండి.
ఏం లేదు మేడం, ఒక వారం బట్టి నాకు మక్కి దగ్గర నొప్పి వస్తుంది మేడం.
ఎక్కడ నొప్పి వస్తుంది?
మక్కి దగ్గర వస్తుంది మేడం.
ఓకే, మీరు ఏం చేస్తారు?
ఆ మక్కి దగ్గర నేను డ్రైవింగ్ చేస్తాను మేడం.
డ్రైవింగ్ చేస్తారు. ఓకే అండి, మీ ఏజ్ ఎంత సార్?
నలభై ఆరు మేడం.
ఓకే, వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? డయాబెటీస్, బీపీ, థైరాయిడ్ ఏమైనా?
అదే లేదు లేదు మేడం.
ఓకే సార్, ప్రెజెంట్గా నార్మల్గా మీకు మూవ్మెంట్ అనేది సరిగ్గా ఉందా లేకపోతే స్టిఫ్గా ఉందా?
పర్లేదు మేడం, ఎక్కువ కుర్చీలో మనం కూర్చున్నప్పుడు నొప్పి వస్తుంది మేడం.
కుర్చీలో కూర్చున్నప్పుడు నొప్పి వస్తుంది. ఓకే సార్, మీరు కాల్ డిస్కనెక్ట్ చేసేసి మీరు టీవీలో వినండి, నేను మీకు ఆన్సర్ అనేది ఇస్తాను. సో కాలర్ గారు అడిగినట్లు ఫార్టీ సిక్స్ ఏజ్ అనేది ఉన్నది, వర్క్ అనేది కొంచెం సిట్టింగ్గా ఉంటుంది, ఎక్కువసేపు కూర్చోవాల్సిన అవసరం వస్తుంది. సో ప్రెజెంట్గా కూర్చునేటప్పుడు కొంచెం పెయిన్స్ అనేది స్టార్ట్ అయినాయి. సార్ నేను చెప్పినట్లు ఫార్టీ ఇయర్స్ తర్వాత నార్మల్గా కాల్షియం, విటమిన్ డి అండ్ మన బాడీలో ప్రోటీన్ అనేది నార్మల్గా అబ్జార్ప్షన్ తగ్గిపోతూ ఉంటుంది. మనం ఫుడ్ తీసుకుంటూ ఉంటాం, కాకపోతే అబ్జార్ప్షన్ అనేది బాడీలో తగ్గిపోతూ ఉంటుంది. సో దీనివల్ల అరగడం జరుగుతుంది. మీకు ప్రెజెంట్గా ఓన్లీ వన్ వీక్ నుంచి ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు కొన్ని నార్మల్గా బేసిక్ ఎక్సర్సైజెస్ ఇంకా డయట్ సరిగ్గా ఫాలో చేయండి. డయట్ అంటే డైలీ మీరు కాల్షియం కోసానికి కొంచెం పాల పదార్థాలు స్పెషల్గా పాసిబుల్ ఉంటే ఒక వన్ గ్లాస్ మిల్క్ మీరు డైలీ తీసుకోండి. అండ్ విటమిన్ డి కోసానికి కొంచెం ఎండలో ఉండండి. వన్ వీక్ టెన్ డేస్ తర్వాత సపోజ్ ఇది పెయిన్ ఇలాగే ఉన్నది అంటే డెఫినెట్గా మీరు ఎక్కడైతే మీకు ప్రాబ్లం ఎక్కువగా అనిపిస్తుంది అక్కడ మీరు ఎక్స్రే అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. నార్మల్గా డాక్టర్స్ మీరు చెప్తారు అరగడం అనేది ఉంది, దీనికి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజెస్ అనేది చెప్తూ ఉంటారు. చాలామంది పేషెంట్స్ అనేది ఒక మిస్టేక్ చేస్తూ ఉంటారు, ఇట్లనే కొన్ని రోజుల నుంచి పెయిన్ ఉన్నది అని జనరల్గా వాళ్ళు డాక్టర్ దగ్గర వెళ్ళరు. సో స్టార్టింగ్ స్టేజెస్లో ఈ కండిషన్లో ఇది హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ అనేది అవుతుంది. అండ్ లోపల ఏమైనా మేజర్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇప్పుడు మనం కంప్లీట్గా దీనికి రివర్స్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో నేను చెప్పినట్లు కొంచెం డయట్ అనేది మీరు ఫాలో చేయండి. ఎక్కువసేపు వరకు ఒకటే ఒక చైర్లో ఒకటే ఒక ప్లేస్లో మీరు కూర్చోవడం అనేది మీరు చేయకండి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఎప్పుడైతే మీకు వీలవుతుందో మీరు మధ్య మధ్యన లేసి అనేది మీరు వాక్ అనేది చేయండి. అండ్ కొన్ని ఎక్సర్సైజెస్లో ఒక యోగా ఎక్సర్సైజ్ ఉంటుంది, భుజంగాసన్, ఇది మీరు చేయండి.
ఓకే
తగ్గకపోతే డెఫినెట్గా డాక్టర్ దగ్గర వెళ్ళి ఎగ్జామిన్ అనేది మీరు చేయించుకోవాల్సి ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, దుర్గా. మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
హలో,
నమస్తే దుర్గా గారు, చెప్పండి.
అదండి, నా కీళ్ళ నొప్పులు వెన్నుపూసకు పట్టేసింది అన్నారు.
ఓకే, ఏజ్ ఎంత అండి?
ఏజ్ నలభై ఐదు అండి.
ఓకే, ఇది కాకుండా వేరే సమస్య ఏమైనా?
కాళ్ళు మోకాళ్ళు కనీసం స్పూన్ కూడా పట్టుకోలేని బాగా నొప్పులు వస్తాయి. అవి టాబ్లెట్ వేసుకుంటున్నాను.
సో ఈ ఓకే, ఈ సమస్య మీకు ఎంత కాలం నుంచి ఉంది?
నొప్పులు ఒక పది సంవత్సరాల నుంచి ఉంది, తగ్గట్లేదు.
తగ్గట్లేదు. సో మీరు మెడిసిన్స్ వాడుతున్నారైనా తగ్గట్లేదు.
వాడుతున్నాను కానీ తగ్గట్లేదు. దాంట్లో ఎలర్జీ లాగా కూడా వచ్చేస్తుంది.
రైట్ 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 అండి. ఓకే అండి, మీరు కాల్ కట్ చేసేసి టీవీలో వినండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు అడిగినట్లు ఏజ్ వచ్చేసి ఫార్టీ ప్లస్ అనేది ఉన్నది, టెన్ ఇయర్స్ నుంచి ఆర్థరైటిస్. నార్మల్గా మీరు చెప్పినట్లు దుర్గా గారు, ఈ ప్రాబ్లం అనేది రూమటాయిడ్ ఆర్థరైటిస్లో చాలా కామన్గా మనం చూస్తూ ఉంటాము. మనం మాట్లాడుకోవాల్సింది ఆర్థరైటిస్లో రెండు టైప్స్ అనేది ఉంటుంది, Osteoarthritis మరియు రూమటాయిడ్ ఆర్థరైటిస్. నార్మల్గా Osteoarthritis అంటే ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు బోన్స్ మధ్యన ఎప్పుడైతే ఈ కుషన్ అనేది అరగడం జరుగుతుందో దానికి మనం Osteoarthritis అనేది అంటూ ఉంటాము. రూమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కీళ్ళలో వాపు అంటే లోపల జాయింట్స్ మధ్యన ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్, వాపు అనేది నార్మల్గా ఉంటుంది. మనకు కొన్నిసార్లు పైన అది కనిపించదు. సో ఇలాంటి కండిషన్స్లో ఈ ప్రాబ్లం మీరు చెప్పినట్లు మెడిసిన్స్ వాడుతున్నారు అయినా తగ్గట్లేదు. సో నేను మీకు ఒక సొల్యూషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మీరు యూజ్ చేసే మెడిసిన్స్తో పాటు ఒక రెండు గంటల గ్యాప్ ఇచ్చి మీరు హోమియోపతి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. దానికి ఎలాంటి ఇబ్బందిగా ఉండదు. కాకపోతే మీకు ఉన్న రిపోర్ట్స్ అనేది తీసుకొని ఒకసారి రండి. మీకు కంప్లీట్గా ఇది రివర్స్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ ఉందా లేదా రిపోర్ట్స్ చూసి మనం చెప్తాము. కాకపోతే అట్లీస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ అనేది మీకు ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ప్రెజెంట్గా ఫిఫ్టీ ఇయర్స్ వరకు అది పాసిబుల్ ఉంది, ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత పాసిబుల్ ఉంటుంది. కాకపోతే అప్పుడు ఎక్కువ టైం అనేది పడుతుంది. ఇప్పుడు మీరు కంటిన్యూస్గా మీరు తీసుకునే మెడిసిన్స్తో పాటు హోమియోపతి మీ దగ్గరలో Homeocare ఉంటే డెఫినెట్గా ఒకసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఇంప్రూవ్మెంట్ అనేది ఫ్యూచర్లో తప్పకుండా అనేది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, వెంకటేష్ ఖమ్మం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, మాకు వన్ ఇయర్ నుంచి క్రితం బీపీ స్టార్ట్ అయింది.
ఓకే,
ఓకే, స్టెమ్లా బెటాను ఫస్ట్ వాడాము. కొంచెం నరాలు ఉబ్బినట్టు అనిపిస్తున్నాయి, యూరిన్ ప్రాబ్లం వస్తుందంటే ఒలిమిక్ జస్ట్ పెట్టారు సార్ డాక్టర్ గారు.
రైట్
అయితే ఇవి వాడిన కాడి నుంచి మోకాళ్ళ నుంచి మిడిల్ ఉంటుంది చూసారా, లాస్ట్ కాళ్ళు పాదాలకు పైన మిడిల్కి కింద, ఆ మిడిల్లో పెయిన్స్ వస్తున్నాయి మేడం.
రైట్ సార్.
లేదా కూర్చొని లెగుస్తున్నప్పుడు చిటుక్కమైన సౌండ్ వస్తున్నాయి. సో దీనికి ఈ టాబ్లెట్కి ఏమైనా రిలేషన్ ఉందా, లేకపోతే ఇంకా వేరే ప్రాబ్లమా ఏంటి తెలుసుకుందామని ఫోన్ చేస్తాను.
Sir దీని రైట్ సార్, రైట్ సార్. మీ ఏజ్ ఎంత ప్రెసెంట్గా?
Forty eight madam.
Forty eight. Okay sir. And మీకు దీని గురించి మీరు రక్త పరీక్షలు ఏమైనా చేయించుకున్నారా? బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా?
చేసాం మేడం. యాన్యువల్ అంటే యాన్యువల్ ఏదంటే కంప్లీట్ బాడీ చెకప్ చేయించుకున్నాం, అన్ని నార్మల్ అన్నారు డాక్టర్ గారు. కరెక్ట్ టూ మంత్స్ అయింది చేయించు.
ఓకే సార్, దాంట్లో యూరిక్ యాసిడ్ కూడా నార్మల్ ఉందా సార్?
ఒక్కసారి లైన్లో ఉంటారా మేడం?
నో ప్రాబ్లమ్ సార్, మీరు కాల్ కట్ చేసేసేయండి, నేను మీకు టీవీలో ఆన్సర్ ఇస్తాను సార్. దాని తర్వాత మీరు అపాయింట్మెంట్ తీసుకొని డెఫినెట్గా మాట్లాడుకోవచ్చు సార్. సో కాలర్గా అడిగినట్లు సార్ నేను మీకు ఆన్సర్ ఇవ్వాల్సింది, మీరు ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్నది, మీరు యూస్ చేసే మెడిసిన్స్ ద్వారా జనరల్గా ఎలాంటి ప్రాబ్లం అనేది కాదు. కాకపోతే మీరు ఏదైతే హెల్త్ చెకప్ చేయించుకున్నారు సార్, డెఫినెట్గా అది కరెక్టే ఉన్నది, మీరు చెప్పినట్లు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. దాంట్లో ఒకటే ఒక ఇంపార్టెంట్ టెస్ట్ అనేది ఉంటుంది, ఆర్ఏ ఫ్యాక్టర్ నార్మల్ ఉండొచ్చు మీకు మీరు చెప్పినట్లు. కాకపోతే యూరిక్ యాసిడ్ అనేది ఒకటి ఉంటుంది. దీని తర్వాత కొన్ని టెస్ట్స్ అనేది ఇంక్లూడెడ్ ఉంటాయి, కొన్ని టెస్ట్ ఇంక్లూడెడ్ ఉండవు. హయ్యర్ టెస్ట్ అనేది ఉంటుంది, మన సిబిపితో పాటు E S R and anti C C P and A N A. So జనరల్గా మీరు చెప్పినట్లు ఇది యూరిక్ యాసిడ్ అనేది నార్మల్గా ఉన్నది అంటే హయ్యర్ టెస్ట్ అనేది అవసరం వస్తుంది సార్. ఆ హయ్యర్ టెస్ట్ కోసానికి నార్మల్గా మీకు ఉన్న రిపోర్ట్స్ అనేది మీరు తీసుకొని ఒక్కసారి కన్సల్టేషన్కి రండి సార్, మనకు కరెక్ట్గా అర్థమవుతుంది. ప్రెజెంట్గా మీరు ఏదైతే మెడిసిన్స్ వాడుతున్నారో దాని ద్వారా మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
కాకపోతే కొన్ని కండిషన్స్లో మీకు హిస్టరీ తీసుకున్న తర్వాత క్లియర్ క్లారిటీ అనేది వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఒక్కసారి మీ కన్సల్టేషన్ తీసుకుంటే సార్ బెటర్గా ఉంటుంది. ప్రెజెంట్ మెడికేషన్స్ మీరు కంటిన్యూ చేయండి. కాకపోతే మీకు ఎలాంటి ఒక వన్ పర్సెంట్ కూడా డౌట్ ఉన్నదంటే మీరు ఎవరి దగ్గర అయితే ఫిజిషియన్ దగ్గర మీరు మెడిసిన్స్ వాడుతున్నారో ఒక్కసారి ఈ కన్సర్న్ మీరు రేస్ చేయండి సార్, వాళ్ళు మీకు ఇంకా క్లారిటీతో మీకు ఆన్సర్ ఇస్తారు.
ఓకే అండి, మెయిన్గా అంటే ఆర్థరైటిస్ గురించి చెప్తున్నారు, రకాల గురించి కంటిన్యూ చేయండి.
సో నార్మల్గా ఈ మన ఆర్థరైటిస్లో Osteoarthritis అంటే నార్మల్గా బోన్స్ అనేది మధ్యన ఏదైతే కుషన్స్ కార్టిలేజెస్ ఉంటుందో అది అరగడం జరుగుతుంది. ఈ Osteoarthritis అనేది సమస్య నార్మల్గా మనకు మోకాల్లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. దానికి ఒకటే ఒక రీజన్ ఇంపార్టెంట్గా ఉంటుంది. నార్మల్గా మన మోకాళ్ళ మీద మొత్తం మన బాడీది బరువు అంటే వెయిట్ అనేది జనరల్గా యాక్సెప్ట్ అనేది చేస్తుంది మన బాడీ. దానికి వెయిట్ బేరింగ్ జాయింట్ అందుకోసానికి కూడా అంటారు. అంటే నార్మల్గా మన వెయిట్ ఎంత ఉన్నా సరే మనం నిలబడినప్పుడు, మనం వాక్ చేసినప్పుడు, మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో దాంట్లో మొత్తం బాడీ వెయిట్ అనేది మోకాళ్ళలో వస్తుంది. ఇంకో ఒక విషయం ఉంటుంది, ఈ మోకాళ్ళు నీ జాయింట్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఒక చిన్నగా మనం మోకాళ్ళ పైన మనం ఎప్పుడైతే మన చేతులతోని మనం అబ్జర్వ్ చేస్తామో మనకు అర్థమవుతుంది, ఫ్రంట్లో ఒక చిన్న రౌండ్ బోన్ అనేది ఉంటుంది. మనం దానికి మెడికల్ టర్మ్స్లో ప్యాటెలార్ బోన్ అంటారు, పటేలా బోన్ కూడా అంటారు. సో ఈ పటేలా బోన్ ఏదైతే ఉంటుంది అది చాలా చిన్నగా ఉంటుంది. ఎవరికైతే వెయిట్ ఎక్కువగా ఉంటుంది అలాంటి అప్పుడు ఇది జనరల్గా చిన్న బోన్స్ ఏదైతే ఉంటుంది, స్పెషల్గా ఈ పెటలా బోన్ అది జనరల్గా అరగడం అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే మధ్యన ఏదైతే కుషన్ ఉంది అది ఫాస్ట్గా అరుగుతుంది, because అది సాఫ్ట్ టిష్యూ, బోన్స్ అనేది తర్వాత అరుగుతాయి. ఈ ప్యాటలా బోన్ పైన ఒక చిన్న చిన్న ట్యూబర్కల్స్ అనేది జనరల్గా ట్యూబ్స్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అవి ఉన్నది అంటే మనం దానికి ఆస్టియోఫైట్ మనం జనరల్గా దానికి చెప్తూ ఉంటాం మెడికల్ టర్మ్స్లో. ఎక్స్రేలో అది కనిపిస్తుంది. అలాంటి ఎక్స్రేలో మీకు ఆస్టియోఫైట్ డెవలప్మెంట్ ఎక్కడైనా కనిపిస్తుంది మీకు మోకాలు ఎక్స్రే తీసినప్పుడు అంటే డెఫినెట్గా మీకు Osteoarthritis ఉన్నది అని మీరు అర్థం చేసుకోవాలి. దీంట్లో అగైన్ టైప్స్ ఉంటుంది. Starting stage, grade one, grade two, grade three. Starting stage అంటే ఇప్పుడే మీకు స్టార్ట్ అయ్యింది, మీకు జనరల్గా డాక్టర్ రిపోర్ట్ చూసి చెప్తూ ఉంటారు. దీని తర్వాత grade one and grade two. ఈ స్టార్టింగ్ స్టేజ్, ఇనీషియల్ స్టేజ్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది అంటే మీకు ఓన్లీ కొన్నిసార్లు మాత్రమే పెయిన్ అనేది ఉంటుంది. సిమ్టమ్స్ ప్రకారంగా కింద కూర్చోవడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎక్కువసేపు కూర్చుంటే మాత్రమే కాలు నొప్పి, మోకాలు నొప్పులు అనేది వస్తూ ఉంటుంది. గ్రేడ్ వన్లో కొంచెం పెయిన్ అనేది ఎక్కువగా అవుతుంది అండ్ మీరు కంటిన్యూస్గా కొన్ని రోజుల వరకు ఉంటుంది. గ్రేడ్ టూలో కంటిన్యూస్గా పెయిన్ ఉంటుంది. సో ఈ స్టార్టింగ్ స్టేజ్లో గ్రేడ్ వన్, గ్రేడ్ టూలో మన హోమియోపతి ద్వారా Osteoarthritis అనేది రివర్స్ అవ్వడం అనేది డెఫినెట్గా పాసిబుల్ ఉంది. ఈవెన్ ఫార్టీ ఇయర్స్ తర్వాత కూడా ఇది పాసిబుల్ ఉంది. Grade three and grade four, grade three and grade ఫోర్లో జనరల్గా చూడంగానే అర్థమైపోతుంది మీకు మోకాళ్ళలో ప్రాబ్లం ఉంది. అలాంటి కేసెస్లో ఓన్లీ అండ్ ఓన్లీ మనం మెయింటెనెన్స్ ట్రీట్మెంట్ అండ్ పెయిన్ తగ్గడం మాత్రమే జరుగుతుందని చెప్తాము. ఇది స్ట్రిక్ట్గా ఒక సర్జికల్ కేసు అయిపోతుంది. కాకపోతే కొంతమంది సర్జరీ వద్దు అనుకున్న వాళ్ళు మెడిసిన్స్ ద్వారా మెయింటైన్ అనేది చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ అరగడం అనేది జరగకుండా మనం చూసుకోవచ్చు. కొన్ని కండిషన్స్లో లాస్ట్ స్టేజెస్లో మీకు ఎప్పుడైతే కంపల్సరీ మీకు సర్జరీని అవసరం ఉంది అన్నప్పుడు హోమియోపతి అనేది మీరు తర్వాత సర్జరీ తర్వాత అనేది యూస్ చేసుకోవచ్చు. కాకపోతే మన స్టార్టింగ్ త్రీ స్టేజెస్లో మాత్రం డెఫినెట్గా మీకు ఇప్పుడే స్టార్ట్ అయింది, గ్రేడ్ వన్ ఉంది, గ్రేడ్ టూ ఉన్నదంటే అది రివర్స్ కూడా అయ్యే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. కాకపోతే ఒక టైం డ్యూరేషన్ అనేది మనకు అవసరం వస్తుంది, ఒక టూ ఇయర్స్ టైం అనేది అవసరం వస్తుంది. దాని తర్వాత అవసరం ఉంటే మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ అంటే అగైన్ అది ఎలా ఉంది అలాగే ఉండిపోవాలి, ఇంకా ఫర్దర్గా ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మనం మెయింటెనెన్స్ కూడా జనరల్గా చెప్తూ ఉంటాం. ఇది Osteoarthritis. దీని తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్లో రూమెటాయిడ్ ఆర్థరైటిస్. రూమెటాయిడ్ ఆర్థరైటిస్ జనరల్గా ఇది మన బాడీ లోపల ఉన్న ఆటో ఇమ్యూన్ డిసార్డర్ కింద వస్తుంది. జనరల్గా దీంట్లోపల చిన్న చిన్న జాయింట్స్ అంటే చేతుల్లో, ఫింగర్స్లో, పాదాల్లో జనరల్గా మార్నింగ్ లేవంగానే స్టిఫ్గా ఉంటుంది. ఎండ లేనప్పుడు ఈ ప్రాబ్లం ఎక్కువగా అయిపోతుంది. అండ్ ఎండ స్టార్ట్ అయిన తర్వాత నార్మల్గా మన హ్యాండ్స్ అనేది కంప్లీట్గా ఫ్రీ అయిపోతాయి. సో పేషెంట్ అనేది కంప్లైంట్ చేస్తారు, మేము మార్నింగ్ లేవంగానే మాకు చేతుల్లో చాలా వాపు ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది. అండ్ ఎప్పుడైతే గ్యాస్ ఎక్కువగా అవుతుంది, మోషన్ ఫ్రీ కాదు, అప్పుడు ఈ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అయిపోతుంది. అంటే కన్ఫర్మ్గా మీకు రూమెటాయిడ్ ఆర్థరైటిస్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కొన్నిసార్లు ఈ రూమెటాయిడ్ ఆర్థరైటిస్ the test అనేది ఉంటుంది. ఈ టెస్ట్ అనేది నార్మల్గా ఉంటుంది, అయినప్పటికీ కూడా మీకు లక్షణాలు కనిపిస్తాయి. అలాంటి కండిషన్లో కూడా మీకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, కాకపోతే బ్లడ్లో అది పాజిటివ్ లేదు, కాకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నది అని ఆ విధంగా మనం ట్రీట్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. రెండు ఉంటాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ టెస్ట్ చేసినప్పుడు మీకు పాజిటివ్ ఉంది, అది కూడా ఉంటుంది, అది కూడా రుమటాయిడ్ ఆర్థరైటిసే. కాకపోతే కొన్ని కేసెస్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు అది నార్మల్ ఉంటుంది. సో దానికి మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ కిందనే తీసుకొని దానికి మనం ట్రీట్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. కాకపోతే టెస్ట్ ద్వారా మనకు అర్థం అవుతుంది. సపోజ్ మీకు ఆర్ఏ పాజిటివ్ ఉంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఫ్యాక్టర్ అనేది పాజిటివ్ ఉందంటే అది ఎంత హై ఉంది, దాని బేసిస్ మీద మీకు ఎంత రివర్సల్ పాసిబుల్ ఉంది. Because medically clinically ఈ ప్రాబ్లమ్కి ఇర్రివర్సిబుల్ ప్రాబ్లం అనేది అంటూ ఉంటారు బుక్స్లో రాసిన ప్రకారంగా. కాకపోతే మన హోమియోపతి ద్వారా అది పాసిబుల్ ఉందా? డెఫినెట్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఫ్యాక్టర్ అనేది ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో ఆటోమేటిక్గా దాని లక్షణాలు అంటే ఇట్లాంటి పెయిన్స్ అనేది రివర్స్ అవ్వడం అనేది జరుగుతుంది. మీకు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ సపోజ్ పాజిటివ్ ఉన్నది, దాని లెవెల్స్ చాలా హై ఉన్నాయి, నార్మల్గా అది లెస్ దెన్ ట్వంటీ అంటే ట్వంటీ కంటే తక్కువగా ఉండాలి. సో మీకు పెయిన్స్ ఎప్పుడు అర్థమవుతుంది చాలా ఉన్నాయి అంటే more than twenty five thirty five ఉన్నప్పుడు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ మనకు పెయిన్స్ సివియర్గా అనేది అనిపిస్తూ ఉంటుంది.
ఓకే
కొన్నిసార్లు అది ఎక్కువైనప్పుడు పెయిన్స్ సడన్గా ఎక్కువ ఎక్కువ అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, అఖిల్ హైదరాబాద్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
హలో సార్, చెప్పండి.
మేడం, నేను నా మిస్సెస్కి P C O D and thyroid.
Okay sir, age ఎంత?
Twenty two years madam.
Okay sir, right, చెప్పండి సార్.
మేడం తనకు పీసీఓడి ఇంకా థైరాయిడ్.
ఓకే సార్, సో దీనివల్ల ఇన్ఫర్టిలిటీ ఏమైనా ఉందా సార్?
అవునండి,
ఓకే సార్, మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
త్రీ ఇయర్స్ అవుతుంది మేడం.
త్రీ ఇయర్స్. ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రాలేదు ఒక్కసారి కూడా?
అవును, రాలేదు మేడం.
ఓకే సార్, రైట్. మీరు కాల్ కట్ చేసి మీ టీవీలో వినండి సార్. సో కాలర్ గారు అడిగినట్లు మ్యారేజ్ అయ్యి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. మేడం గారికి మన పీసీఓడి అండ్ థైరాయిడ్ రెండు పాజిటివ్ వచ్చినాయి, ఇన్ఫర్టిలిటీ. సో నార్మల్గా ఎవరికైతే పిల్లలు లేని సమస్య ఉంటుందో దానికి ఇన్ఫర్టిలిటీ అంటాం. ఈ కండిషన్స్లో సపోజ్ ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే పీసీఓడి థైరాయిడ్ అనేది టాప్లో అనేది వస్తుంది. అంటే రీజన్స్ అందుకు ఆడవాళ్ళకి ఈరోజు ఇన్ఫర్టిలిటీ వస్తుందంటే థైరాయిడ్ అండ్ పీసీఓడి దీంట్లో రెండు ఉంటాయి. ఫస్ట్ థైరాయిడ్ స్టార్ట్ అయ్యి ఉంటుంది, దాని తర్వాత పీసీఓడి ఉంటుంది, లేకపోతే రివర్స్ ఫస్ట్ పీసీఓడి ఉండే దాని తర్వాత అగైన్ థైరాయిడ్ కూడా యాడ్ అయింది. సో ఇది జనరల్గా ఒక మేజర్ కన్సర్న్ ఉంటుంది. దీనికి మీరు ఒక రిగరస్ ట్రీట్మెంట్ అనేది అవసరం వస్తుంది. నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తాను సార్, మీ రిపోర్ట్స్ తీసుకొని ఒక్కసారి మీరు కన్సల్ట్ అవ్వండి మీ దగ్గరలో ఉన్న హోమియోపతి Homeocare ఇంటర్నేషనల్లో. దీని ద్వారా మనం కరెక్ట్గా అర్థం చేసుకోవచ్చు మీకు ట్రీట్మెంట్ ఎంతవరకు అది పాసిబుల్ ఉంది అండ్ ఫర్దర్ టెస్ట్ ఏమైనా అవసరం ఉంటే డెఫినెట్గా మనం సజెస్ట్ అనేది చేస్తాము. ఏజ్ చిన్న ఏజ్ ఉంది కాబట్టి ప్రెజెంట్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ ఉన్నది. మెడిసిన్స్ ద్వారా మనం దీనికి ఇన్ఫర్టిలిటీకి క్యూర్ చేయడానికి మన థైరాయిడ్ అండ్ పీసీఓడికి మనం క్యూర్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఇన్ఫర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ రావడం అనేది కూడా జరగడం పాసిబుల్ ఉంటుంది. టైం ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది. డెఫినెట్గా మీకు రిపోర్ట్స్ చూసిన తర్వాత సజెస్ట్ చేస్తారు ఎంత మీకు టైం అనేది పడుతుంది అండ్ మీరు ఏం చేయాలి ఏం చేయొద్దు.
ఓకే అండి, మెయిన్ అంటే రుమటైడ్ ఆర్థరైటిస్ గురించి చెప్తున్నారు. మరి గౌటీ ఆర్థరైటిస్ అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్, అలాంటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
ఎస్, సో నార్మల్గా ఇంతవరకు మనం డిస్కస్ చేసుకున్నట్లు Osteoarthritis, రుమేటో ఆర్థరైటిస్ అండ్ ఆర్థరైటిస్లో ఇంకొక చాలా ఇంపార్టెంట్ ఒక టైప్ అనేది ఉంటుంది గౌటీ ఆర్థరైటిస్. గౌటీ ఆర్థరైటిస్ అంటే అగైన్ యూరిక్ యాసిడ్. ఎప్పుడైతే ఈ యూరిక్ యాసిడ్ యూరిక్ యాసిడ్ అంటే ఒక కెమికల్ అనేది ఉంటుంది, మన కిడ్నీస్ ద్వారా ఇది రిలీజ్ అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో మనం పేరు విన్నట్లు యూరిక్ యాసిడ్, సో ఇది ఒక యాసిడ్ అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే మన బాడీలో యాసిడ్స్ ఎలాంటి టైప్ ఆఫ్ యాసిడ్ అయినా సరే అది ఎక్కువ ఉన్నప్పుడు మనకు పెయిన్స్ అనేది నార్మల్గా ఎక్కువనే ఉంటుంది. అండ్ యూరిక్ యాసిడ్ అనేది పర్టిక్యులర్గా మనకు ఎక్కువగా ఉంది కొంతమందికి. నార్మల్గా ఇది వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఒక త్రీ పాయింట్ ఫైవ్ వరకు మనం నార్మల్ రేంజ్లో మనం తీసుకుంటాం. ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ లోపలనే ఉండాలి, ఫోర్ ఫోర్ లోపల ఉంటే ఇంకా బెస్ట్. సో కొంతమందికి ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ ఉన్నా కూడా జనరల్గా వాళ్ళకి పెయిన్స్ ఉండవు. కొంతమందికి కొంచెం జస్ట్ ఫోర్ ఉన్నా కూడా అది జనరల్గా పెయిన్స్ అనేది వస్తాయి. మ్యాక్సిమం రేంజ్ వచ్చేసి ఒక ఫైవ్ టు సెవెన్ మధ్యన అది ఉన్నా కూడా కొంతమందికి జనరల్గా ఎలాంటి సిమ్టమ్స్ అనేది ఉండదు. సో ఎప్పుడైతే ఇది హై ఉంటుంది, మోర్ దెన్ సెవెన్ ఉంటుంది యూరిక్ యాసిడ్ అనేది, సో అప్పుడు పెయిన్స్ అనేది చాలా సివియర్గా ఉంటాయి. కొంతమందికి నేను చెప్పినట్లు బార్డర్ లైన్లో ఉన్నా కూడా వాళ్ళకి పెయిన్స్ అనేది ఉంటాయి. ఈ పెయిన్స్ మీకు ఎక్కడ ఫీల్ అవుతాయంటే మీకు ఫింగర్స్లో, కాళ్ళ పాదాల్లో, వేళ్ళలో ఫస్ట్ ఏదైతే మనకు పెద్ద టో ఉంటుందో దాంట్లో అనేది ఎక్కువగా సివియర్గా వాపు రావడం, ఏ రోజైతే యూరిక్ యాసిడ్ మీకు ఎక్కువగా ఉంటుంది ఆ రోజు చాలా సివియర్ పెయిన్ అనేది ఉంటుంది, పేషెంట్ దానికి భరించలేరు. నార్మల్గా ఈ Osteoarthritis, రుమటో ఆర్థరైటిస్ పెయిన్స్ అనేది ఇంకా పేషెంట్స్ అనేది భరించడం అనేది పాసిబుల్ ఉంటుంది. యూరిక్ యాసిడ్ ఎప్పుడైతే చాలా సివియర్గా ఎక్కువగా ఉన్నప్పుడు పెయిన్ ఉంటుందో అది ఎవరు భరించలేరు, చాలా సివియర్గా పెయిన్స్ వస్తాయి. ఒక టూ త్రీ డేస్ కూడా వాళ్ళు భరించలేరు, అలాంటి పెయిన్స్ అనేది వస్తాయి. సో యూరిక్ యాసిడ్ అనేది ఎప్పటికైనా కూడా మనం ఎప్పుడైతే హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉంటామో దాంట్లో నార్మల్ ఎప్పటికైనా ఉండాల్సి ఉంటుంది. ఈ యూరిక్ యాసిడ్ ఎప్పుడైతే ఎక్కువగా అవుతుంది ఆటోమేటిక్గా గౌటీ ఆర్థరైటిస్ వస్తుంది. అండ్ నంబర్ ఆఫ్ జాయింట్స్, ఎన్ని జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి అది మన బాడీ మీద ఉంటుంది. కాకపోతే నైంటీ పర్సెంట్ కేసెస్లో కాళ్ళలో, పాదాల్లో ఏదైతే మనకు వేళ్ళు ఉంటాయి అవి అండ్ చేతుల్లో ఫింగర్స్ ఏదైతే ఉంటాయి అవి అనేది ఎక్కువగా అఫెక్ట్ అనేది చేస్తుంటాయి. కొంతమందికి గౌటీ ఆర్థరైటిస్లో మొత్తం ఇంకా ఎక్కువ జాయింట్స్ కూడా అఫెక్టెడ్ ఉంటుంది. బట్ అగే అది చాలా రేర్ కండిషన్స్ ఉంటాయి. మేజర్గా ఇవి టూ టు త్రీ జాయింట్స్ ఏదైతే మనం డిస్కస్ చేసుకున్నామో అవి ఎక్కువగా అనేది అఫెక్ట్ చేస్తూ ఉంటాయి. సో ఈ మూడులో మనకు ఎక్కువగా చూసేది మనం Osteoarthritis, దాని తర్వాత రుమేటో ఆర్థరైటిస్, దాని తర్వాత గౌటీ ఆర్థరైటిస్.
ఓకే
మూడిట్లో ఎక్కువగా ఏది ఎక్కువగా సివియర్ అంటే rheumatoid arthritis and gouty arthritis. Gouty arthritis hundred percent reversible ఉంటుంది, యూరిక్ యాసిడ్ నార్మల్ అవుతుంది. అగైన్ టైం అనేది దీనికి అవసరం అనేది ఇంపార్టెంట్ ఉంటుంది, because ఎక్కువ టైం యూజ్ చేసిన తర్వాతనే ఇది నార్మలైజ్ అవుతుంది. Because ultimately ఇవి కొన్ని మన బాడీ లోపల స్ట్రెస్ కానీ ఎక్కువగా మనం అన్హెల్దీ ఫుడ్ ఎప్పుడైతే తీసుకుంటామో మన బాడీ లోపల ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఇది జరిగే ప్రాబ్లమ్స్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, స్వరూప ఇల్లందు నుంచి. మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
మేడం.
నమస్తే, చెప్పండి.
నాకు మోకాలు నొప్పులు, నడుము నొప్పి బాగా ఉంటుంది మేడం. ఒంగోని పని చేయలేను. నడిచినప్పుడు ఎక్కువ నిలబడ్డప్పుడు స్వెల్లింగ్ వచ్చేస్తుంది మేడం. మోకాలు పెయిన్ ఉంటుంది. ఇటు సైడు తొడలోను ఈ కాలు కింద మోకాలు కింద పిక్కలో వాపు వచ్చేస్తుంది. కంప్లీట్ గా ఈ మోకాలు చిప్ప దగ్గర కూడా బాగా స్వెల్లింగ్ ఉంటుంది మేడం.
ఓకే, సో ఈ పెయిన్ స్టార్ట్ అయ్యి ఎంత కాలం అవుతుంది? మీరు మెడిసిన్స్ ఓకే,
వన్ ఇయర్ అవుతుంది మేడం. లాస్ట్ ఇయర్ జనవరి నుండి స్టార్ట్ అయింది.
సో మెడిసిన్స్ వాడుతున్నారా మీరు?
మెడిసిన్ ఏం వాడట్లే మేడం. ఎప్పుడన్నా పెయిన్ అనిపించినప్పుడు మన ఏమంటారు కర్పూర తైలం ఆయిల్ ఒకటి మసాజ్ చేస్తాను మేడం.
ఓకే అండి, మీ ఏజ్ ఎంత?
Thirty eight madam.
Thirty eight. Okay అండి, సరే నేను మీకు ఆన్సర్ ఇస్తాను, మీరు కాల్ కట్ చేసి టీవీలో వినండి.
అవును మేడం.
సో కాలర్ అడిగినట్లు ఏజ్ వచ్చేసి ఒక థర్టీ ఎయిట్ ఇయర్స్ అనేది ఉంది. నేను మీకు ఒక సజెషన్ ఇవ్వాలండి. బేసికల్లీ థర్టీ ఎయిట్ ఇయర్స్ అంటే కొంచెం మీకు తొందరగా అనేది స్టార్ట్ అయింది. మీకు పెయిన్ వచ్చినప్పుడు మీరు జస్ట్ ఆయిల్ మసాజ్ చేసుకుంటున్నారు, అది మీరు డెఫినెట్గా రోజు చేయండి, ప్రతి ఒక్క రోజు చేయండి. కాకపోతే మీకు ప్రెజెంట్గా ఒక ఎక్స్రే అండ్ కొన్ని బ్లడ్ టెస్ట్, అంటే బ్లడ్ టెస్ట్లో ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు uric acid, R A factor and E S R, ఇవి కొన్ని టెస్ట్ అనేది ఉంటాయి. ఈ ఫోర్ టు ఫైవ్ టెస్ట్ మీరు తప్పకుండా చేయించుకోవాలి. ప్రెజెంట్గా మీకు వన్ ఇయర్ నుంచి మాత్రమే స్టార్ట్ అయింది అంటే డెఫినెట్గా ఇది రివర్సిబుల్ ఉంది. అంటే ఈ కండిషన్లో ఈ ఏజ్లో మీరు వెయిట్ ఎక్కువ ఉన్నా సరే తక్కువ ఉన్నా సరే, జనరల్గా వెయిట్ ఎక్కువ ఉంటే ఈ ప్రాబ్లమ్కి ఎక్కువ టైం పడుతుంది, వెయిట్ తక్కువ ఉంటే తొందరగా రిజల్ట్స్ వస్తాయి. సో నార్మల్గా మీకు ఈ ఏజ్లో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
ఓకే
మీకు ఎర్లీ స్టేజ్లో తెలిసింది కాబట్టి మీరు ట్రీట్మెంట్ వెంటనే స్టార్ట్ చేయండి మీ దగ్గరలో ఉన్న హోమియోపతి దగ్గర.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సుకారం కాణిపాకం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
ఓకే మేడం, నమస్కారం మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
మేడం ఏమి లేదు మేడం, ఇక్కడ మిడియాలు మిడియాలు అంటే పాదాల దగ్గర వెనక పక్క మిడియాలు ఉంటుంది కదా మేడం.
ఎస్
ఆ మిడియాలు వచ్చి చలికాలంలో బాగా మెత్తగా బాగుంటుంది మేడం. ఈ ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో చాలా గట్టిగా అవుతుంది, విపరీతమైన పెయిన్ నైట్ వస్తుంది మేడం.
సార్, మీ ఏజ్ ఎంత?
అది అది madam fifty madam.
Fifty sir. So దీని గురించి
ఇదే ఇదే మాదిరిగా మేడం ఒక సెకండ్, ఇదే మాదిరిగా మా మిస్సెస్ కూడా, ఆమె కూడా వచ్చి forty two age, ఆమె కూడా సేమ్ ప్రాబ్లమ్స్ ఉంది.
right
ఇంకోటి మేడం, ఇంకోటి ఏమంటే ఈ కండరాలు ఉంది కదా మేడం పాదాల పైన muscles, ఆ మజిల్స్ కూడా ఒకసారి గట్టిగా అవుతుంది, మళ్ళీ కొంచెం కాళ్ళు ఇదిలిచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రీ అయిపోతూ ఉంటుంది మేడం.
right right
ఇది ఎందువల్ల అని తెలియలేకపోతా ఉంది మేడం.
ఓకే సార్. సో మీరు దీని గురించి ఎప్పుడు కూడా డాక్టర్కి కన్సల్ట్ అవ్వలేదా సార్?
లేదు మేడం, ఇంతవరకు అవ్వలేదు. కాదంటే ఎప్పుడైనా ఎక్కువ పెయిన్ ఎక్కువగా ఉంటే పెయిన్ కిల్లర్ టాబ్లెట్ ఒకటి వేసుకుంటాం, రిలీఫ్ అవుతుందని వదిలేస్తున్నాం మేడం.
ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి సార్. సో కాలర్ అడిగినట్లు ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్ అండ్ మేడం గారు వాళ్ళ వైఫ్కి ఫార్టీ ప్లస్ ఏజ్ అనేది ఉన్నది. సో సేమ్ ప్రాబ్లమ్స్ అంటే మన హీల్స్ లోపల ఏదైతే మన పాదాల్లో వెనుక సైడ్ అనేది పెయిన్ అనేది ఉంటుంది అండ్ ఎండాకాలంలో వచ్చినప్పుడు ఇది చాలా గట్టిగా అవుతుంది. పెయిన్ కిల్లర్ వే ఎక్కువ పెయిన్ ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నారు, నార్మల్ అవుతుంది. సార్ నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తాను, ఫార్టీ ఇయర్స్ తర్వాత మనకి ఇలాంటి పెయిన్స్ నార్మల్గా కూడా ఫార్టీ ఇయర్స్ కంటే ముందు కూడా ఈరోజు మనం చూస్తూ ఉంటాము. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో కూడా ఈరోజు ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యింది. కాకపోతే మీ ఏజ్ వచ్చేసి క్లినికల్లీ ఫార్టీ ప్లస్ వచ్చింది కాబట్టి మీరు ప్రెజెంట్గా అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఇన్వెస్టిగేషన్స్ అంటే దీనికి సంబంధించిన అన్ని టెస్ట్లు అనేది అవసరం వస్తుంది సార్. ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గర వెళ్ళి అన్ని రిపోర్ట్స్ రాయించుకొని మీరు టెస్ట్ చేసిన తర్వాత సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది సార్.
ఓకే ఓకే అండి, ఆర్థరైటిస్ గురించి అందులో ఉన్న టైప్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.